నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కపిలేశ్వరం మండలం అంగరలో నరేష్ అనే మతిస్థిమితం లేని వ్యక్తి హత్య కేసు నిందితులను ANGARA పోలీసులు శనివారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. మండపేట సిఐ శ్రీధర్ కుమార్ కథనం ప్రకారం హతుడు నరేష్ ANGARA గ్రామంలో గల ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్నట్లు తెలిపారు. నరేష్ మానసిక పరిస్థితి బాగా లేకపోవడంతో ప్రతి ఒక్కరితో ఘర్షణ పడేవాడని సిఐ తెలిపారు. నరేష్ మానసిక పరిస్థితి సరిగా లేని కారణంగా అతని భార్య పిల్లలు విడిచిపెట్టి వేరే చోట నివాసం ఉంటున్నారని తెలిపారు. అతడు ఇంటి వెనకలే నివాసం ఉంటున్న గుత్తుల పోతురాజు తండ్రితో తరచూ ఘర్షణ పడేవారన్నారు. ఈ నెల 15న తేదీ రాత్రి అతడు నరేష్ గుత్తుల పోతురాజు తండ్రితో ఘర్షణ పడిన సందర్భంగా ఈ హత్య జరిగిందని అంటున్నారు. పోతురాజు తన స్నేహితులు నెల్లి శ్రీను, కోనాల రాంబాబు, మాత శ్రీను, దాయం రాంబాబుల సహాయంతో సర్వే కర్రలతో కొట్టి హత్య చేశారని సిఐ పేర్కొన్నారు. హతుని సమీప బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు అయిందని అన్నారు. నిందితులు వీఆర్ఓ ఎదుట లొంగిపోవటచే ఆలమూరు మెజిస్ట్రేట్ ముందు హాజరు పరుస్తామని అన్నారు. సబ్ ఇన్స్పెక్టర్ అందే పరదేశి, పోలీస్ సిబ్బంది మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
వదిలేసి అతని ఇంటి వెనకాల ఉన్నటువంటి గుత్తిల పోతురాజు అని అతను గొడవ పడి వాళ్ళ నాన్నగారితో గొడవపడి వాళ్ళ నాన్నగారిని ఇబ్బంది పెడితే దాంతో వాళ్ళ అబ్బాయి అయినటువంటి గుత్తుల పోతురాజు ఇతను ఎప్పుడు చూసినా ఇలాగే చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, అతన్ని లేపేయాలని నిర్ణయించుకుని అతను తన యొక్క స్నేహితులైనటువంటి నెల్లి శ్రీను, మాతా శ్రీను, రాంబాబు, దాయన ఆబాబు మొత్తం నలుగురితో కలిసి సోమవారం 15వ తారీఖు రాత్రి మార్నింగ్ గొడవ అయింది. అదే రోజు రాత్రి తన స్నేహితులు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి గొడవ పడి అతన్ని ఇతను వీళ్ళు ఈ ఈలకర్రలు సెంటరింగ్ ఉపయోగించే ఈలకర్రలు రాడ్తో కలిసి కొట్టడం జరిగింది. అతను గట్టి కేకలేసిన సాధారణంగా ఇతను ఎవరితో గొడవ పడినా వాళ్ళు వచ్చి కొట్టేయడం జరిగింది. దాని చుట్టుపక్కల వాళ్ళు మామూలుగా గొడవ అనుకున్నారు, కొట్టేసి వెళ్ళిపోయారు. వీళ్ళు కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క క్రమంలో కూడా వీళ్ళకి కూడా దెబ్బలు తగలడం జరిగింది. ముగ్గురు కూడా చిన్న చిన్న ఇంజరీస్ అయినాయి. తర్వాత రోజు 16వ తారీఖు పొద్దున్న చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. చనిపోయిన విషయం వాళ్ళ బ్రదర్ యొక్క నున్న రమేష్ అని ఉంటాడు, అతను పిలిచి అతను చెప్పడం జరిగింది. అతను ఈ యొక్క చనిపోయిన అతను భార్య అత్తమామగా కోరబెడితే వాళ్ళు రావడం జరిగింది. అయితే వాళ్ళు ఎవరో కూడా ఏమి ఆర్థికంగా ఏమీ చేయలేని స్థితిలో ఉంటే వీళ్ళు అన్నయ్య దహనం చేసేద్దామంటే డబ్బులు లేవంటే ఊరు వాళ్ళు వాళ్ళకి డబ్బులు పోగేసేస్తే మహాప్రస్థానం బండి పిలిపించి దాని ద్వారా వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళి దహనం చేయడం జరిగింది. ఈ విషయము ఎవరు కూడా మనకి సమాచారం చెప్పలేదు. తర్వాత ఆ తండ్రికి, అమ్మాయి తండ్రికి తెలిసి కొట్టి చంపారని తెలిసి దాని మీద వాళ్ళ పెద్దల యొక్క డైరెక్షన్ మీద అతను వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మీద మేము ఎంక్వైరీ చేసి విచారించగా ఈ గుత్తుల పోతురాజు అతని స్నేహితులైనటువంటి నలుగురితో కలిపి ఈ నేరం చేసినట్టు తెలిస్తే వాళ్ళని నిన్న వాళ్ళు ఈ గ్రామ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యారు. మేమేమే నేరం చేసి పోలీసులు తిరుగుతున్నారని దాని మీద విఆర్ఓ వాళ్ళందరినీ పోలీసులు సరెండర్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి ఆయుధాలను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు గౌరవనీయులైన కోర్టు వారికి రిమాండ్ కోర్టు పంపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఈ సమాచారం ఇవ్వకుండా బాడీని తగలబెట్టినందుకు కూడా వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.